ప్రపంచంలో కనీవినీ ఎరుగని రీతిలో నెయ్యితో కట్టిన అద్భుతమైన ఆలయం ఇది. భారతదేశంలోనే ఉన్న ఈ గుడి గురించి తెలుసుకోవాలని ఉందా? ఈ వీడియో ఆ నేతి ఆలయం గురించే. దేశంలో ఉన్న ప్రతి దేవాలయానికి ఒక చరిత్ర ఉంటుంది. ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఏ ఆలయ నిర్మాణమైనా సున్నం లేదా సిమెంటు, ఇసుక, ఇటుక, రాతిని ఉపయోగించి నిర్మిస్తారు. కాని ఇప్పుడు చెప్పుకోబోయే ఆలయం నెయ్యితో నిర్మించారు. కట్టడంలో నెయ్యి వాడారు అని చెప్పుకోటానికి ఏదో నామమాత్రంగా ఒకటో రెండో కేజీల నెయ్యిని వాడలేదు. దాదాపు వేల కేజీల నెయ్యిని వాడి ఈ గుడిని కట్టారు. ప్రపంచంలోనే నేతితో కట్టిన ఏకైక గుడి ఇది మాత్రమే. ఇంతకీ ఆ గుడేంటి? ఎక్కడ ఉంది? నేతితో గుడిని ఎందుకు కట్టారు? ఎవరు కట్టించారు? భారతదేశం హిందూ మతానికి పుట్టినిల్లు లాంటిది. ఇక్కడున్న ప్రతి ఆలయం ప్రత్యేకమైన అద్భుతమైన నిర్మాణ పద్ధతులను కలిగి ఉంటాయి. ఇక ప్రపంచంలోకెల్లా అరుదైన అద్భుతమైన దేవాలయం ఒకటి ఉంది. బహుశా ఈ ఆలయం గురించి ఇప్పటివరకు మీరు కూడా విని ఉండరు. ఈ అరుదైన ఆలయం రాజస్థాన్లోని బండాసర్లో ఉంది. పదిహేనవ శతాబ్దంలో బండాషా ఓస్వాల్ అనే సంపన్న వ్యాపారి ఈ ఆలయాన్ని నిర్మించారు. జైన మతంలోని ఐదవ తీర్థంకరుడైన సుమతీనాథుకు ఈ ఆలయాన్ని అంకితం చేశారు. అనేక జైన దేవాలయాల మాదిరిగానే ఈ ఆలయం కూడా చూడచక్కని శిల్పాలు, రంగురంగుల కుడ్యచిత్రాలతో అందంగా ఆకర్షణీయంగా కట్టారు. మూడు అంతస్తులతో ఈ నిర్మాణం చేపట్టారు. ప్రతి నిర్మాణంలో జైన సంస్కృతిని కళ్లకు కట్టినట్టుగా ఉంటుంది ఈ ఆలయం. ఆలయం గోడలు, స్తంభాలు, పైకప్పులు అన్నీ అందమైన పెయింటింగ్స్, కళాకృతులతో మెస్మరైజ్ చేస్తుంటాయి. జైన తీర్థంకరుల జీవితాల గురించి ఈ పెయింటింగ్స్లో అద్భుతంగా వివరించారు నాటి కళాకారులు. ఎర్ర ఇసుకరాయిని ఉపయోగించి గోడలు, స్తంభాలు, మండపాన్ని నిర్మించారు. గర్భగుడి పంచరథ రూపంలో పైభాగంలో కర్ణ అమలకాలతో కూడిన శిఖరంతో కప్పబడి ఉంటుంది. ఆలయ గోడలు అందమైన కుడ్యచిత్రాలు, ఇరవై నాలుగు తీర్థంకరుల జీవితాలను వర్ణించే అలంకరమైన అద్దాల పనితో అలంకరించబడి ఆధ్యాత్మికత ఉట్టిపడేలా చేస్తున్నాయి. ఈ ఆలయాన్ని నెయ్యితో నిర్మించటం వెనుకున్న కారణంపై ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే బండాషా ఆలయాన్ని నిర్మించాలనే విషయమై గ్రామస్తులను సంప్రదించినప్పుడు వాళ్ళు దానికి అంగీకరించలేదు. దానికి కారణం ఈ ప్రాంతంలో అప్పటికే తీవ్రమైన నీటి కొరత ఉందట. ఆలయ నిర్మాణానికి నీటిని ఉపయోగిస్తే తమకు ఇబ్బందులు తప్పవని గ్రామస్తులు అడ్డుకున్నారు. ఆలయం పూర్తవుతుంది కాని ఇక్కడి ప్రజలు ఆకలితో అలమటిస్తారని అన్నారు. దాంతో ఎలాగైనా ఇక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్న బండాషా ఆలయ నిర్మాణానికి నీటికి బదులు నెయ్యిని ఉపయోగించినట్టుగా చెబుతారు. దీనితో పాటు మరో కథ కూడా ప్రచారంలో ఉంది. అదేంటంటే ఒకానొక సమయంలో రాజస్థాన్లో తీవ్రమైన కరువు సంభవించింది. దాంతో తీవ్ర నీటి కొరత ఏర్పడింది. ఆలయ నిర్మాణాన్ని అప్పటికే ప్రారంభించిన భండాసా ఓస్వాల్ పునాదుల్లో వాడటానికి నీటి కొరత ఉండటంతో అందుకు ప్రత్యామ్నాయంగా నెయ్యిని ఉపయోగించాలని నిర్ణయించారు. ఇందుకోసం నలభై వేల కిలోల నెయ్యిని పునాదుల్లో వాడారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న రోజుల్లో కొంత నెయ్యి గుడినేల గుండా వస్తుందని భక్తులు చెబుతుంటారు. అయితే నీటికి బదులుగా నెయ్యితో ఆలయం నిర్మించారనే వాదనను కొందరు కొట్టిపడేస్తారు. అలా చేస్తే గుడి పడిపోతుందని అంటారు. మరికొందరు మాత్రం నెయ్యితో కట్టడం వల్ల ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయని చెబుతారు. ఏది ఏమైనప్పటికీ ఈ ఆలయం ఇప్పటికీ కూడా చెక్కుచెదరకుండా అద్భుతమైన కళాత్మకతో ప్రజలను ఆకర్షిస్తోందని స్థానికులు, భక్తులు చెబుతున్నారు. ఇక భండాసర్ జైన దేవాలయం ఒక మతపరమైన ప్రదేశం మాత్రమే కాకుండా సాంస్కృతిక కేంద్రంగా కూడా ఆకట్టుకుంటోంది. దీన్ని భారత పురావస్తు శాఖ సంరక్షిస్తోంది. ఆలయం కళాకృతులు, వాస్తుశిల్పం సందర్శకులను అబ్బురపరుస్తున్నాయి. ఆలయ నిర్మాణంలో నెయ్యి ఉపయోగించటమనేది అప్పటి ఇంజనీర్ల అంకితభావం, పనితనాన్ని సూచిస్తుంది. రాజస్థాన్లో కఠిన వాతావరణ పరిస్థితులను ఆలయం తట్టుకొని నిలబడుతోంది. అక్కడికి వెళ్లినవారు తప్పకుండా భండాసర్ జైన దేవాలయాన్ని దర్శించుకొని రావాల్సిందేనని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇదండి నెయ్యితో నిర్మించిన ఆలయ వివరాలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.